హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక రాయి. ఈ రాయిలో ఏమైందంటే మొత్తము ఎండి ఉందన్నమాట. ఎండి ఈ రాయికి కలిసి ఉంది. మీకు ప్రూఫ్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇంకా ఇక్కడ పగల ఒకటి చూపిస్తున్నా.
లైట్ ఆన్ చేయి, లైట్ ఆన్ చేయాలి.
ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక రాయి. దీనికి మొత్తం ఒక ఎండి కలర్ ఉంది కదా. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఎండి. ఇక
ఇంకొకరికి తిప్పు.
కనిపిస్తుందండి.
ఇంకో ఈడ
ఇక నా చేతికి గిట్టంగా అంటుకుంది చూడండి. ఇక ఇదంతా చూపిస్తుంది చూడండి.
ఈడ కూడా
ఇక
ఇంకోటి ఫ్రెండ్స్,
నా చేతికి అంటుకుంది. ఇక ఇక్కడ ఇట ఉంది.
ఇంకొకటి తీసుకో.
ఇదంతా ఎండి అనమాట. ఇక ఈ రాళ్ళు గిట్ట వెరైటీగా ఉన్నాయి. ఇది గిట్ట పగలగొట్టి చూపిస్తుంది చూడండి మీకు. ఇది కొంచెం స్ట్రాంగ్ ఉంది, పగలలేదు. రాళ్ళు కొద్దిగా డిఫరెన్స్ ఉన్నాయి అన్నమాట ఇవి. ఇదైతే ఎండి రాయి. ఇగో చూడండి, ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది చూడండి ఎండి మెరుపు.
ఇంకా మంచిగా ఉందా?
చూశారు కదా ఫ్రెండ్స్, ఇదంతా ఎండి. ఇంకా మెరుపు మీకు ఆల్రెడీ కొద్దిగా కనిపిస్తుంది అనుకుంటా ఎండి.
డాడీ ఈడుంది అండి, ఈడ ఈడ ఇంకొక ఈడుంది.
ఇంకా ఇక్కడ ఈ రాయికి కొద్దిగా క్లియర్గా ఉంది చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఇంకా ఇదంతా రాయే. దీన్ని కూడా పగలగొట్టి చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇంకో ఇక్కడైతే మరీ ఎక్కువ ఉంది. ఇక చూడండి, ఇక ఫ్రెండ్స్ కొద్దిగా ఓపెన్ చేసిన వెళ్ళింది. ఇక చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి నుంచి వచ్చింది.
మేము ఒక కొత్త ప్లేస్కి వెళ్ళినామండి. ఇవన్నీ ఆ కొత్త ప్లేస్లోనే దొరికినాయి ఇవన్నీ. అయితే కొన్ని రాళ్ళు గిట్ట దొరికినాయి. ఆ రాళ్ళు తీసుకురాపో. వజ్రాల వేటకి వెళ్ళినాం కదా, వజ్రాల వేటకి వెళ్ళినప్పుడు కొన్ని రాళ్ళు గిట్ట దొరికినాయి. కాకపోతే అక్కడ మొత్తం మనకి వైట్ రాళ్ళుగా అనిపించినాయి అనమాట. అందుకని ఇక వెతుకుతూ ఉన్న కొద్దీ మాకు కొన్ని ఈ రాళ్ళు గిట్టంగా కొంచెం డిఫరెన్స్ అనిపించినాయి, తీసుకొని వచ్చినాము. చూడండి ఇట్లున్నాయి. ఉంగరం రాయి అంటారా దీన్ని, ఏమంటారో మీరే చెప్పాలి.
ఫ్రెండ్స్ ఇవి ఫ్రెండ్స్.
ఈ కలర్లో అయినా ఉంటాయని నేను అనుకోలేదు డైమండ్స్. ఇక మాకు దొరికిన రాళ్ళన్నీ ఇవేనండి. ఈ రాళ్ళు దొరికినాయి. ఈ రాళ్ళలో ఇది ఒక ఎండి రాయి అనేది నేను ఇందాక చూపించాను కదా, పగలొకటి. ఇందాక వా చూపించిన రాయి ఇది అన్నమాట మీకు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోలు చూపిస్తాను. ఈసారి మీరు యాభై లైకులు కనీసం నా వీడియోకి వస్తే నెక్స్ట్ ఈ లొకేషన్ ఎక్కడ ఉందనేది చూపిస్తాను ఫ్రెండ్స్.